Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు Tavera Vehicle అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Tavera Vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2005 మోడల్, 2005 మోడల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం 3,50,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ ఇది. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ప్రైస్ వచ్చేసి 1,70,000 మాత్రమే. బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 1,70,000 మాత్రమే. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. ఎవరైనా పక్కన చుట్టుపక్కల కానీ ఎవరైతే కొనాలని అనుకుంటారో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. Tavera 2005 మోడల్, ఫుల్ కండిషన్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి 1,70,000. టైర్లు వచ్చేసి 50 నుంచి 60% వరకు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 3,50,000. లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. ఎలాంటి స్క్రాచెస్ కానీ ఇంజన్ రిపేరింగ్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.